సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూ చూడండి. మీ ఖాతాలో రైతు బంధు డబ్బులు మీకు ఈ మెసేజ్ వచ్చిందా? వెంటనే అలర్ట్ అవ్వండి. మీ ఖాతాలో రైతు బంధు డబ్బులు మీకు ఈ మెసేజ్ వచ్చిందంటే వెంటనే అలర్ట్ అవ్వాల్సిందే. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీని ద్వారా కొందరు మోసగాళ్ళు మోసానికి పాల్పడుతున్నారు. రైతు బంధు, ప్రధానమంత్రి కిసాన్ పేరుతో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి రైతులను అణచివేస్తున్నారు. రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో రైతు బంధు పేరుతో ఏటా కొంత సొమ్ము రైతుల ఖాతాలో జమ అవుతుండగా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ యోజన పేరుతో రైతులకు ఆరు వేల రూపాయల పెట్టుబడి సాయం అందజేస్తుంది. దీని ద్వారా కొందరు మోసగాళ్ళు మోసాలకు పాల్పడుతున్నారు. రైతు బంధు, ప్రధానమంత్రి కిసాన్ యోజన పేరుతో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి రైతులను అణచివేస్తున్నారు. దీంతో రైతులు ప్రభుత్వ సాయం కాకుండా పొదుపు చేసిన సొమ్మును కూడా కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లోకసభ ఎన్నికల సమయం కావడంతో తెలంగాణలో ప్రస్తుతం రాజకీయ పరిస్థితులు అన్నదాతల చుట్టూ తిరుగుతున్నాయి. రైతు బంధు, రైతు సాల సాలమన్నా, పీఎం కిసాన్ వంటి పథకాలపై కూడా అధికార ప్రతిపక్ష నేతల మధ్య విమర్శలు, ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఈ క్రమంలో మేలోపు మే తొమ్మిదిలోపు అన్నదాతల ఖాతాల్లో రైతు బంధు సొమ్ము జమ చేస్తామని తెలంగాణ మంత్రి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కానీ ఎన్నికల ప్రవర్తన నియమాల కారణంగా మే ఎన్నికల తర్వాతే రైతు బంధు సొమ్మును విడుదల చేయాలని కూడా ఎన్నికల సంఘం ఆదేశించింది. ఇది మళ్ళీ కూడా రైతు బంధును విచ్ఛిన్నం చేసింది. ఇంతలో సైబర్ నేరగాళ్లు రంగంలో దిగారు. రైతులను టార్గెట్ చేస్తూ తప్పుడు సందేశాలు పంపుతున్నారు. రైతు బంధు, పీఎం కిసాన్ మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యాయని వాట్సాప్ మెసేజ్లు మెసేజ్లు పంపుతూ మోసం చేస్తున్నారు. రైతు బంధు, పీఎం కిసాన్ మీ అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయని ఈ లింకుపై క్లిక్ చేస్తే స్టేటస్ కనిపిస్తుంది. మీరు పొరపాటున కూడా లింకుపై క్లిక్ చేస్తే అదే విషయం రైతుల ఖాతాలో డబ్బులు మాయమవుతాయి. ఇలా హామీ ఇచ్చి రైతులను దోచుకుంటున్నారు. మరోవైపు సైబర్ మోసాలపై పోలీసులు ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఫేస్బుక్ మెసేజ్లు, సోషల్ మీడియా మెసేజ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా, మోసగాళ్ళ ఉచ్చులో పడవద్దని కూడా పలు ప్రచారాలు చేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.